ప్రశాంత్ వర్మ యూనివర్స్లో చాలా కథలున్నా ఇంకా నానితో ఒక సినిమా తీయలేదు ఎందుకు?
అందరికీ నమస్కారం అండి.
అంటే ఈ క్వశ్చన్కి ఆన్సర్ వస్తుందా లేదా? ఈ క్వశ్చన్కి ఇప్పుడు ఆన్సర్ లేదా? సరే అయితే నేను పక్కపోతున్నా.
యా, సో అందరికీ నమస్కారం అండి. ఈ సినిమా ట్రైలర్ చాలా చాలా గ్రిప్పింగ్గా ఉంది అండ్ I'm sure movie కూడా అంతే ఎంగేజింగ్గా ఉంటుందని చెప్పి నేను నమ్ముతున్నాను. ఫస్ట్ వాల్ పోస్టర్ సినిమాలో నన్ను డైరెక్టర్గా నాని గారు ఇంట్రడ్యూస్ చేశారు. అండ్ దాని తర్వాత శైలేష్ కానీ, దీప్తి గారు అండ్ now Ram Jagadish. So ఇలాంటి ఎంతోమంది యంగ్ టాలెంట్ని నాని గారు ఎంకరేజ్ చేస్తూ మూవీస్ని ప్రొడ్యూస్ చేస్తున్నారు. అండ్ ఆ సినిమాలు ఎలాగైతే previous films critically and commercially ఎంత పెద్ద సక్సెస్ అయ్యాయో, ఈ సినిమా కూడా అలాగే చాలా చాలా పెద్ద సక్సెస్ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అండ్ కోఇన్సిడెంటల్లీ ఈరోజు morning I was just speaking to one of, అంటే నేను పీవీసీలో ప్రొడ్యూస్ చేస్తున్న మూవీస్లో ఒక డైరెక్టర్తో నేను చెప్తున్నాను, నాకు ఫస్ట్ ఫిల్మ్ చేస్తున్నప్పుడు నాని గారు టోల్డ్ మీ this, Nani గారు టోల్డ్ మీ this అని చెప్పి చెప్తున్న టైంలోనే కరెక్ట్గా నాని గారి నుంచి కాల్ వచ్చింది ఈవెంట్ గురించి. Such a coincidence, and I learn a lot from him, and just not just as a person, as a producer, as a technician, అన్ని రకాలుగా కూడా మనం మనకి ఇండస్ట్రీ ఏమిచ్చింది అండ్ మనం ఇండస్ట్రీకి ఎంత ఇవ్వాలి అనేది నేను చాలా చాలా నేర్చుకున్నాను నాని గారి దగ్గర. Thank you so much Nani గారు, ప్రశాంతి గారు for encouraging me with my first film. And today ఈరోజు నేను మీ ముందు నుంచి ఇలా మాట్లాడుతున్నాను, ఒక యూనివర్స్ క్రియేట్ చేయగలుగుతున్నాను. నేను కానీ శైలేష్ కానీ he's creating one more universe, and that is all because of Nani గారు. And thank you, thank you so much. జై హనుమాన్, జై హింద్. Thank you.